హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను రీసెంట్గా చేసిన silk thread బ్యాంగిల్స్లో మోడల్స్ చూపిస్తా. మరి అవి చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. silk thread బ్యాంగిల్స్లో చాలా కట్స్ ఉంటాయి. అయితే ఈరోజు నేను చూపించేవి టూ కట్ bangles. అంటే ఈ విడ్త్లో ఉన్న బ్యాంగిల్స్ని టూ కట్ bangles అంటారు. ఈ silk thread బ్యాంగిల్స్లో మనకి రెండు డిఫరెంట్ షేప్స్ కూడా ఉంటాయండి. దీన్ని ఫ్లాట్ అంటారు. అంటే ఈరోజు నేను టూ కట్ చూపిస్తున్నాను కాబట్టి ఇది టూ కట్ ఫ్లాట్ అండ్ ఇది టూ కట్లోనే కర్వ్ అనమాట. ఈ రెండింటికి డిఫరెన్స్ తెలియాలంటే మీకు ఇదిగో ఇలా పక్క పక్కన పెట్టి చూస్తే తెలుస్తుంది చూడండి. ఇది టూ కట్ ఫ్లాట్, ఇంకా ఇది టూ కట్ కర్వ్. జనరల్గా మనకి రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇస్తుంటాం కదా, వాటికి ఈ టూ కట్ కర్వ్ బాగుంటాయి. షేప్ ఉంటుంది కదా, అంటే ఇలా ఎంబోజ్ అయినట్టు ఉంటుంది పైకి, సో చూడ్డానికి నిండుగా ఉంటాయి. ఈ రోజు నేను చూపించే వాటిలో టూ కట్ కర్వ్ ఉన్నాయి, టూ కట్ ఫ్లాట్ కూడా ఉన్నాయి. సో ఎలాగో నేను ఇది చూపిస్తున్నా కాబట్టి దీంతోనే స్టార్ట్ చేసేస్తా. ఇది గ్రీన్ మీద రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో చేశాను నేను. Green and red ever green combination కదా. పైగా శ్రావణ మాసం పూజల్లో జనరల్గా మనం గ్రీన్ కానీ రెడ్ కానీ బ్లౌజ్ పీసులు అలాంటివి పెట్టడానికి ఇష్టపడతాం. సో అలా నేను ఈ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇది చేశా. ఇంకా దీని డీటెయిల్స్లోకి వెళ్తే దీని మీద నేను 4x4 red 3 mm white kundans వాడాను. డిజైన్ సింపుల్గా ఉన్నా వేసుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్గా డ్రెస్సుల మీదకైనా లేదంటే శారీస్ మీదకైనా దేని మీదకైనా బాగుంటుంది. ఇది ఇలా ఫోర్ సైడ్స్ డిజైన్ అనమాట. అంటే బ్యాంగిల్ మీద ఫుల్గా డిజైన్ రాదు, ఇలా ఫోర్ సైడ్స్ డిజైన్ వస్తుంది. 1 2 3 4, 4 సైడ్స్. ఇది ఈరోజు మన ఫస్ట్ మోడల్. ఇంకా ఇదైతే నేను చెప్పాను కదా టూ కట్ ఫ్లాట్ అని. ఈ బ్యాంగిల్ టూ కట్ ఫ్లాట్ది తెలుస్తుంది కదా, 1 2 3 4, 4 సైడ్స్ డిజైన్. కానీ దీనికి ఇలా మధ్యలో ఒక్కొక్క కుందన్ని బుటీలా పెట్టాను. ఇంకా దీని మీద అయితే నేను 3 mm gold 6K I shape kundans వాడాను. అవి కూడా గోల్డ్వే. ఈ silk thread బ్యాంగిల్స్లో ఓన్లీ పైన డిజైనే కాదండి, మెయిన్గా మనం చెక్ చేసుకోవాల్సింది థ్రెడ్ వర్క్. ఇదిగో చూడండి, ఇలా మనం థ్రెడ్ ర్యాప్ చేశాక దాన్ని ఇలా వేలితో ఇలా ఇలా అన్నా కానీ అది కదలకూడదు. అంత టైట్గా అంత నీట్గా ర్యాప్ చేయాలి. అప్పుడే బ్యాంగిల్ చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. సో ఇది ఇవాళ మన సెకండ్ మోడల్. ఇంకా నెక్స్ట్ ఈ గోల్డ్ కలర్వి చూద్దాం. ఈ గోల్డ్ కలర్ bangles తెలుస్తున్నాయి కదా, ఇవి కూడా టూ కట్ కర్వే. మీకు బాగా డిఫరెన్స్ తెలియాలంటే ఇలా నేను మూడు పెట్టి చూపిస్తాను. ఇలా సింగిల్ సింగిల్గా కాకుండా ఇలా నేను మూడు పెట్టి చూపిస్తాను, అప్పుడు మీకు బాగా డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. ఇది టూ కట్ కర్వ్, ఇది టూ కట్ ఫ్లాట్, ఇంకా ఇది టూ కట్ కర్వ్. ఇవి మూడు కూడా సిమిలర్ డిజైన్సే, అంటే ఇలా ఫోర్ సైడ్స్ డిజైన్సే వేశాను. ఎందుకంటే ఇవి నేను చేసింది మెయిన్గా రిటర్న్ గిఫ్ట్ పర్పస్కి. అంటే రిటర్న్ గిఫ్ట్స్కి ఎక్కువగా ఇలాంటి బ్యాంగిల్సే ప్రిఫర్ చేస్తారు. అందుకనే నేను ఇందులో ఒక మూడు designs చేశాను. ఇంక ఈ గోల్డ్ కలర్ మీద అయితే నేను 4x4 red, 4 mm green, ఇంకా 6K I shape kundans కూడా వాడాను. ఇవి ఈరోజు నా దగ్గర ఉన్న సింపుల్ రిటర్న్ గిఫ్ట్ బ్యాంగిల్స్లో మోడల్స్ అండి. ఇంకా చాలా చేస్తున్నాను, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీటిని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇది చూద్దాం.
ఇది కాసులు, అవే లక్ష్మీ కాసులు ఉంటాయి కదా, ఆ డిజైన్. ఆ లక్ష్మీ కాసుల్లో కూడా ఇది చాలా బేసిక్ అండ్ సింపుల్ డిజైన్. కాసుల్లో కూడా షైనీ కాసులే వాడాను. వాటితో పాటు ఇలా అంచుల్లో నేను 3 mm రెడ్ కుందన్స్ పెట్టాను. బట్ ఇక్కడ మనకి వేరే ఏ కావాలన్నా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం నెక్స్ట్ డిజైన్కి వస్తే ఇది butterfly design. 2 cut curve మీద నేను బటర్ఫ్లై డిజైన్ చేశాను. నేను చేశాను కాబట్టి ఇది బటర్ఫ్లైస్ అని నాకు తెలుస్తున్నాయి. మరి ఇంతకీ మీకు తెలుస్తున్నాయా? తెలిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకా దీని మీద నేను 6K eye, 6K drop, 4x4 kundans కూడా వాడాను. ఇంకా వాటితో పాటు ఇలా చివరిలో చైన్ లైన్ కూడా పెట్టాను. దీని మీద గ్రీన్ వి గ్లాసీ కుందన్స్ వాడాను కాబట్టి బ్లూ మాత్రం మ్యాట్ ఫినిషింగ్వి వాడాను. ఎందుకంటే మనకి ఏదైనా కలర్ హైలైట్ అవ్వాలంటే మాత్రం మ్యాట్ కుందన్సే బెస్ట్. గ్లాస్ కుందన్స్కి షైనింగ్ ఉండడం వల్ల అవంతగా హైలైట్ అవ్వవు. సో మీకు ఎప్పుడైనా ఎక్కడైనా కలర్ హైలైట్ అవ్వాలంటే మాత్రం మ్యాట్ కుందన్సే వాడుకోవాలి. ఇంకా మన నెక్స్ట్ డిజైన్ ఇది. ఇది ఇలా చూసే కన్నా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇలా సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా చాలు, చాలా బాగుంటుంది. ఇంకా దీని మీద అయితే నేను 4x4 red కుందన్స్తో పాటు 3 mm సిరామిక్ గోల్డ్ యూజ్ చేశాను. వీటిని ఇలానే సింగిల్ bangles అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా సెట్స్లోకి పేరప్ చేసుకోవచ్చు, లేదంటే మధ్యలో మనం గ్లాస్ bangles వేసుకుని వాడుకోవచ్చు. ఎలా వేసుకున్నా చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ ఇది lotus design, one of my most favourite design అనుకోండి. పైగా ఈ కలర్ వల్ల కూడా ఈ లోటస్లు ఇంత బాగున్నాయి అనిపించింది నాకు. ఒరిజినల్ తామర పూల్లాగా పింక్ కలర్లో ఉన్నాయి కదా. మీకు ఆ డిజైన్ తెలుస్తుంది కదా, తెలియకపోతే ఇదిగో ఇలా సైడ్ నుండి చూస్తే బాగా తెలుస్తుంది. ఇవి 3D లోటస్లు అండి. ఇదిగో ఇలా సైడ్ నుండి చూస్తే బాగా తెలుస్తుంది చూడండి, బాగున్నాయి కదా లోటస్లు. ఈ bangles అయితే 2 కట్ ఫ్లాట్ వి. వీటి మీద నేను 8K I shape kundans, 4 mm round kundans, ఇంకా మూన్ షేప్ కుందన్స్ వాడాను. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే నచ్చిందని, లేదంటే లేదని నాకు కామెంట్స్ లో చెప్పండి. ఇంకా ఇది ఈ రోజు మన లాస్ట్ డిజైన్. ఈ బ్యాంగిల్ కూడా 2 కట్ బ్యాంగిలే గానీ చూడ్డానికి విడ్త్ ఎక్కువగా ఉన్నట్టుంది కదా. దీని మీద వేసిన డిజైన్ వల్ల ఇది కొంచెం విడ్త్ ఎక్కువగా కనిపిస్తుంది. పైగా దీని మీద వేసిన బ్లూ కలర్ వల్ల ఈ బ్యాంగిల్ కూడా హైలైట్ అయింది చూడండి. వేరే ఏ కలర్ కావాలన్నా మనం వేసుకోవచ్చు, కానీ నేనైతే దీని మీద blue colour diamond shape 4x4 కుందన్స్తో పాటు వాటి పైన ఇలా జర్కన్ స్టోన్స్ పెట్టాను. మనం ఇలా జర్కన్ స్టోన్స్ పెట్టడం వల్ల కూడా బ్యాంగిల్ ఇంకా హైలైట్ అవుతుందండి. అంటే ఓన్లీ కుందన్స్ అంటించి ప్లెయిన్ గా అలానే వదిలేయకుండా పైన ఇలా జర్కన్ స్టోన్స్ పెట్టడం వల్ల కూడా బ్యాంగిల్ హైలైట్ అవుతుంది. సో ఇవి నేను రీసెంట్ గా చేసిన కొన్ని bangles. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, వాటిని ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎవరికైనా కస్టమైజ్డ్ bangles కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా వీటిలో మీకే డిజైన్ నచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.